హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ క్లాస్ రూమ్లోకి రాగానే నిషా చూసి చాలా సంతోషపడిపోతుంది. నా బేబీ కాలేజ్కి లెక్చరర్గా వచ్చారంటే నేను నమ్మలేకపోతున్నాను. అంటే నా గురించేనా, నా కోసమేనా కాలేజీకి లెక్చరర్గా వచ్చాడు? ఆల్రెడీ మా అత్తయ్య నాకు ఫోన్ చేసి చెప్పింది కదా, నా బేబీ కాలేజీకి నా కోసమే వస్తున్నాడని, నా గురించి తెలుసుకోవడానికి. చాలా సంతోషంగా ఉంది. బేబీ, చూడ్డానికి అమాయకుడిలా ఉంటావు, కానీ నువ్వు మొరటోడివే. నువ్వు నాకు క్లాసెస్ చెప్తే నీకు నేను ప్రేమ పాటలు చెప్తాను. ప్రేమ పాటలు కూడా రుచి చూపించాలి, అప్పుడే కదా నా బేబీకి అన్ని విషయాలు అర్థమవుతాయి అని నిషా ఆలోచిస్తుండగా ఇక వెంటనే ప్రేమ్ కోపంతో, ఏంటి నిషా ఏం ఆలోచిస్తున్నావు? క్లాసెస్ చెప్తున్నాను, వినిపించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు? అంటే బేబీ నీ గురించి ఆలోచిస్తున్నాను. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను బేబీ అని పిలవడం ఏంటి? ఇది class room. Sorry sorry sir, మిమ్మల్ని బేబీ అన్నాను, సారీ. చెప్పండి సార్. నేను చెప్పింది చెయ్యి, సరేనా? ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇదంతా యశ్వంత్ విని, ఏంటి ఈ నిషా ఆ సార్ని పట్టుకొని బేబీ అంటుంది, ఎందుకు తదేకంగా అలాగే చూస్తూ ఉంది? కొంపతీసి సార్ని ప్రేమిస్తుందా? మరి పెళ్లి చూపులకు వెళ్ళింది కదా, ఆ అబ్బాయి నచ్చాడని చెప్పాడు కదా, మరి ఇప్పుడేంటి ఈ సార్ రాగానే నిషా లవ్లో పడిపోయిందా? మరి నా బావకు అన్యాయం చేయాలని చూస్తుందా? అసలు నిషా సంగతి తెలుసుకోవాలి. మా బావకు అన్యాయం చేస్తావా అని నిలదీయాలి, అప్పుడే నిషాకి బుద్ధొస్తుంది. ఈ క్లాస్ అయిపో నువ్వు, తన సంగతి చెప్తాను అనుకుంటూ ఇక యశ్వంత్ కోపంతో నిషా దగ్గరికి వచ్చి, ఏంటి నిషా నీకు అసలు బుద్ధుందా? ఏంటి యశ్వంత్ ఏం మాట్లాడుతున్నా? నువ్వు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు మా కాబోయే బావగారు నచ్చారని చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి లెక్చరర్ని పట్టుకొని బేబీ అంటున్నావు? అయ్యో అన్నయ్య, నీకు చెప్పడం మర్చిపోయాను. అయినా నీకు నేను బావగారి ఫోటో చూపించలేదు కదా. నీ కాబోయే బావగారు ఎవరనుకున్నావు? ఇప్పుడు క్లాసెస్ చెప్పారు కదా, అతనే నీ కాబోయే బావగారు. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నా? అంటే నిన్ను పెళ్లి చేసుకునే బావగారా? అవునరా. అంటే సార్ త్వరలోనే నాకు బావగారు కాబోతున్నారు, ఇప్పుడు నేను సార్తో మాట్లాడాలి అనుకుంటూ ఇక యశ్వంత్ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి యశ్వంత్ చెప్పు. మీరు నాకు త్వరలోనే కాబోయే బావగారు అవుతారు. ఏంటి యశ్వంత్ ఏం మాట్లాడుతున్నావు? కాలేజ్కి వచ్చి ఇవే నేర్చుకుంటున్నావా? అయ్యో సార్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మా చెల్లెని పెళ్లి చేసుకున్నప్పుడు మీరు నాకు బావగారు అవుతారు కదా. మొన్న మా చెల్లె పెళ్లి చూపులకు వచ్చింది కదా, మా చెల్లె మీకు నచ్చిందని చెప్పారు కదా. అంటే మీరు నిషా అన్నయ్యనా? అవును సార్.
ఇక ప్రేమ్ మనసులో, ఓహో ఇప్పుడు అర్థమైంది, నేను చామ్ను ప్రేమిస్తే నువ్వు ప్రేమిస్తున్నావు, కానీ నీ చెల్లంటే నీకు ఇష్టం లేదు, నా ఎంబడి పడుతుంది. చామ్ ఎవరిని ప్రేమిస్తుందన్న భయంతో ఈ కాలేజీకి నేను లెక్చరర్గా వచ్చాను, అంతేగాని ఈ నిషా ఏమో తన గురించి వచ్చిందని ఊహించుకుంటుంది. ఇక యశ్వంత్ వెంటనే, ఎనీవే సార్ కంగ్రాట్స్, ఇప్పుడే మీకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను సార్, మా చెల్లె చాలా మొండిది, తనకు నచ్చిన ఏ వస్తువైనా తన దగ్గర ఉండాలి, ఆ వస్తువు ఎవరి దగ్గరైనా ఉన్నా సరే తన దగ్గరికి వచ్చేలా చేస్తుంది. మా చెల్లెతో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరేనా సార్? ఇక ప్రేమ్ మనసులో, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నేను చామ్ని ప్రేమిస్తున్న విషయం నిషాకి తెలిస్తే అంటే నన్ను సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుందా? అమ్మో నేను నిషాకి దూరంగా ఉండాలి అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా ఇటు ఏమో చామంతి ఇక క్యాంటీన్లో అన్నం తింటుంటే ఇంతలో నిషా వచ్చి, ఏంటే నువ్విక్కడొచ్చి అన్నం తింటున్నా, పచ్చడి మెతుకులు తినేదానివి, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక చామంతి కోపంతో, నీకు తినే హక్కు ఎంతుందో నాకు కూడా తినే హక్కు ఇక్కడ ఉంది, అర్థమైందా? నేను ఎక్కడికి వెళ్ళను అని కూర్చోబోతుండగా ఇక నిషా కోపంతో తన ప్లేట్ని విసిరేసరికి ఇక చామంతి బాధతో ఏడుస్తుంటే ఇక నిషా వెంటనే, నువ్వు తినే ప్లేస్ ఇక్కడ కాదు, అక్కడ బయట ఉంది కదా, ఆ చెట్టు కాడ కూర్చుని తిను, అర్థమైందా? వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అనేసరికి ఇక చామంతి బాధతో ఇక చెట్టు దగ్గర కూర్చొని ఏడుస్తుంటే ఇదంతా ప్రేమ్ చూసి, అంటే నా చామ్ని ఏడిపిస్తుంది ఈ నిషానా, దీని పొగురు వంచాలి అనుకుంటూ ఇక క్యాంటీన్ పని వాళ్ళను పిలిపించి, నేను చెప్పినట్టు చేయండి, మీరు అక్కడ ఒక అమ్మాయి కూర్చుంది కదా, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి క్యాంటీన్లో కూర్చోబెట్టి మీరే వడ్డించండి, నిషాకి బుద్ధ చేల మీరే చేయండి అని ప్రేమ్ చెప్పగానే ఇక క్యాంటీన్ పని వాళ్ళు చాలా సంతోషపడి చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ మనలాంటి వాళ్ళను ఇలా హీనంగా చూస్తారమ్మా, నువ్వేం బాధపడకమ్మా, అంతా మేము చూసుకుంటాం, పదమ్మా క్యాంటీన్ లోపలికి వెళ్దాం, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. వద్దులేండి, నా వల్ల మీరు రిస్క్లో పడతారు, నేను ఇక్కడనే ఉంటాను. ఎందుకమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, మేమున్నాం కదమ్మా, కానీ నా దగ్గర లంచ్ బాక్స్ లేదు, ఆల్రెడీ ఆమె అన్నం మొత్తం కింద పడేసింది కదా. అయ్యో అమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, మేమంతా ఉన్నాం కదా, మేము పెడతాం దా అమ్మా అనుకుంటూ ఇక చామంతిని క్యాంటీన్ లోపలికి తీసుకెళ్ళి, నిన్ను ఈ క్యాంటీన్ నుంచి ఎవరైనా పంపించాలనుకున్నారో వాళ్ళ సంగతి మేం చూసుకుంటామమ్మా, తినమ్మా తిను అనుకుంటూ ఇక క్యాంటీన్ పని వాళ్ళు పెడుతుంటే ఇదంతా నిషా చూసి ఓర్వలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక నిషా మనసులో, అంటే దీనికి సహాయం చేయడానికి ఈ పని వాళ్ళు వచ్చారా, చిచి ఈ దరిద్రాన్ని చూడలేకపోతున్నాను, అయినా కాలేజీకి ఈ పని వాళ్ళు కూడా వస్తున్నారు, అసలు నాకు గిల్టీగా ఉంది, ఏం చేయను ఇప్పుడు, ఏం చేయలేకపోతున్నాను. ఇటు ఏమో ఇక ప్రేమ్ చూసి, చామ్ నీకు తోడుగా నేనున్నాను, నీ వెంటే నేనుంటాను, నీకు ఏ కష్టం వచ్చినా నేను సహించను, ఎందుకంటే నీకు తోడుగా ఉంటాను కాబట్టి.
ఎవరైనా నీకు అన్యాయం తలపెట్టాలని చూస్తే వాళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ఇదిలా ఉండగా రోజా టెన్షన్ పడుతూ, అసలు ఈ చామంతి కాలేజీలో చదువుకుంటే ఇక లాయర్ అయితే నా పరిస్థితి ఏంటి? ఫ్యూచర్లో అది పెద్ద లాయర్ అయి తనకి నేను అక్క అని తెలిస్తే ఇక నన్ను రమాదేవి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఆ తర్వాత నా పరిస్థితి ఏం జరుగుతుందో ఏమో అని టెన్షన్గా ఉంది. ఎలాగైనా సరే చామంతి కాలేజ్కి వెళ్ళనీయకుండా ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ విఫలమవుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని చదువుకోనీయకుండా ఎలా చేయాలి అనుకుంటూ రోజా ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి. ఒక్కసారి ఆలోచించండి, చామంతి చదువుకున్న కాలేజీలో ప్రేమ్ కూడా లెక్చరర్గా చెప్తున్నాడు. అందులోనే మీ కాబోయే కోడలు కూడా చదువుకుంటుంది. కొంప తీసి ప్రేమ్ కూడా చామంతి ప్రేమలో పడిపోతే? ఇక రమాదేవి కోపంతో రోజా చెంప పగులగొట్టి, ఏయ్ రోజా, ఇప్పుడు మాట్లాడవు కానీ ఇంకోసారి మాట్లాడకు. నా ప్రేమ్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ప్రతిసారి నువ్వు చెప్పేది సైలెంట్గా వింటుంటే నా ప్రేమ్ గురించి తప్పుగా మాట్లాడతావా? అసలు నీకు ఎంత ధైర్యమే? నా కొడుకు గురించి మాట్లాడే రైట్స్ నీకు లేదు, అర్థమైందా? అయినా నా కొడుకు పనిదాన్ని ప్రేమిస్తున్నాడని నీకెవరు చెప్పారు? వాడు నాకు మాటిచ్చాడు నిషాన్ని పెళ్లి చేసుకుంటానని. ఇక రోజా వెంటనే, అయ్యో అత్తయ్య, నేనేమన్నానని అంత సీరియస్ అవుతున్నారు? మరి అరుణ్ సార్ కూడా మీ మాట వినకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడు కదా అత్తయ్య. మరి నేను చెప్పినట్టుగా ప్రేమ్ కూడా ఒకవేళ చామంతిని పెళ్లి చేసుకుంటే మీ పరిస్థితి ఏంటి అత్తయ్య? మీ వాల్యూ పోతుంది కదా. తొందరగా నిషాకి ప్రేమ్కి పెళ్లి జరిపిస్తేనే మంచిది అత్తయ్య, లేకపోతే మీ వాల్యూ పోతుంది. ఎందుకో అలా అనిపించి చెప్పాను అత్తయ్య. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి అత్తయ్య అనుకుంటూ ఇక రోజా వెళ్ళగానే రమాదేవి ఆలోచనలో పడిపోతుంది. ఇక రోజా మనసులో, గురి ఎక్కడ కొట్టాలనో అక్కడ కొట్టాను, పాపం. ఇక ప్రేమ్ పెళ్లి పీటలు ఎక్కినట్టే. ఇక ప్రేమ్కి కనుక పెళ్ళైపోతే ఇక చామంతిని పట్టించుకోవడం జరగదు. ఇక చామంతి లాయర్ ఎలా అవుతుందో నేను కూడా చూస్తాను అని రోజా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.